Hello, I'm Doctor Krupajyothi, senior psychiatrist, Krupajyothi hospital, Khammam. మీ సైకాట్రిస్ట్ని. ఈరోజు నేను ఒక మానసికమైన వ్యాధి గురించి మీతో డిస్కస్ చేయాలని నేను ఇష్టపడుతున్నాను. అదేంటంటే the world leading cause అనమాట. ఏంటి, ప్రపంచము ఇప్పుడు రెండు వందల ఎనభై మిలియన్ పీపుల్ డిప్రెషన్తో బాధపడుతూ ఉన్నారు. అంటే ఆ డిప్రెషన్ అనేది ఎంత సివియరో మీరు గమనించండి. డిప్రెషన్ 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 ఏంటి డిప్రెషన్ అంటే, అసలు డిప్రెషన్ని మనం ఎలా గుర్తించాలి అనేది నేను ఈరోజు మీకు చెప్పబోతున్నాను. కామన్గా మనకి కావలసిన, మీకు కావలసిన దాన్ని సింపుల్గా నేను చెప్తాను. ఇంట్లో కానీ బయట కానీ మన కుటుంబీకుల్లో కానీ మనకు తెలిసిన వాళ్ళలో ఈ లక్షణాలను మనం ఎలా గుర్తించాలి, ఈ సింపుల్వి మీరు తెలుసుకోగలిగితే చాలు. ఏంటి అని అంటే, ఇప్పుడు ఈ డిప్రెషన్ ఉన్న వ్యక్తులు ఎలా బిహేవ్ చేస్తారు? మొదటిది, వాళ్ళ మనసు డిప్రెస్డ్గా అనిపిస్తూ ఉంటుంది. అంటే మూడ్ సాడ్గా ఉంటుంటారు, దిగులుగా ఉంటుంటారు, మనసులో దిగులు పడుతూ ఉంటారు. రెండవది తీసుకున్నట్లయితే వాళ్ళు ఏదన్నా అంటే కాన్సన్ట్రేషన్, వాళ్ళు దేని మీద ఇంట్రెస్ట్ అంటే మెయిన్గా ఇంట్రెస్ట్ అంటే మనం డైలీ చేసే ఏ కార్యక్రమాల మీద వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు. వాళ్ళు చేసే దైనందిక కార్యక్రమాల మీద కూడా వాళ్ళు దేని మీద ఇంట్రెస్ట్ చూపించకపోవడం. మొదటిది మనసు దిగులుగా అనిపించడం, రెండవది ఇంట్రెస్ట్ దేని మీద లేకపోవడం, మూడోది ఆ తర్వాత ఈజీ ఫెటిగబిలిటీ అనమాట. త్వరగా వాళ్ళు శక్తి లేనట్లు, తొందరగా నీరసమైపోవడం, ఏదో అలసిపోయినట్టు అనిపించడం కామన్గా జరుగుతూ ఉంటుంది. ఈ మూడు లక్షణాలు చాలా ఇంపార్టెంట్ అయినవి. ఇంకా మిగిలినవి దానితో కొన్ని కొన్ని లక్షణాలు ఉంటాయి. ఏంటి అంటే వాళ్ళు కాన్సన్ట్రేషన్ దేని మీద చేయలేకపోవడం, అంటే పిల్లలైతే చదువులో కాన్సన్ట్రేట్ చేయకపోవడం, పెద్దవాళ్ళైతే వాళ్ళు చదివే వృత్తుల్లో కాన్సన్ట్రేట్ చేయకపోవడం, ఏకాగ్రత లోపించడం అంటారు దీన్ని. ఆ తర్వాత దేని మీద వాళ్ళ వాళ్ళ సొంత అంటే సెల్ఫ్ ఎస్టీమ్ అంటారు. అంటే తన మీద తనకి కాన్ఫిడెన్స్ లేకపోవడం, నేను ఏది చెయ్యలేను, నేను దేనికి పనికిరాను, నేను వర్త్లెస్, నేను ఏది చేసినా సక్సెస్ అవ్వదు, నేను దేనికి పనికిరాని వాడిని, లేదా పనికిరాని దాన్ని, నేను యూజ్ లేదు నా వలన, దేని నా వలన దేనికి యూజ్ అని ఇలాంటి ఆలోచనలు వాళ్ళు కలిగి ఉంటారు. మళ్ళీ చదువుకునేటప్పుడైతే కాన్సన్ట్రేషన్ లోపం, నేను దేన్ని ఏకాగ్రత పెట్టలేకపోతున్నాను, నేను ఎంత చదివినా గుర్తుండట్లేదు, లేకపోతే చదువు పనుల్లో కూడా మనం చేస్తుంటారు కానీ యాబ్సెంట్ మైండెడ్ లాగా ఒక పని చేస్తుంటారు, ఒక ఆలోచనలు జరుగుతూ ఉంటాయి, ఏం జరిగిందో తెలియదు. అక్కడ వంట చేస్తున్నా కానీ ఆ వంట మీద ఏకాగ్రత ఉండదు, లేకపోతే కంప్యూటర్ వర్క్ చేస్తున్నా దానిలో ఏకాగ్రత ఉండదు. ఇలాగ ఏదైనా ఏకాగ్రత లోపం. మూడోది చూసుకుంటే డిప్రెషన్లో ఇంకా మిగిలిన భాగానికి వస్తే నిద్ర వీళ్ళకి ఎలా ఉంటుంది, త్వరగా మేల్కొంటారు కామన్గా, అంటే నిద్ర సరిగ్గా పట్టదనమాట. ఎర్లీ మార్నింగ్ ఒక టూ టు త్రీ అవర్స్ ముందే మేల్కొంటారు. ఆ తర్వాత డిప్రెషన్ ఎక్కువగా ఉదయకాలంలో ఎక్కువ ఉంటూ ఉంటుంది. లేకపోతే కొంతమంది పీపుల్లో, చాలా తక్కువ మంది పీపుల్లో అబ్నార్మల్గా ఎక్కువ నిద్రపోతూ ఉంటారు.
ఆకలి చూసుకున్నట్లయితే వీళ్ళకి చాలా తక్కువ ఉంటుంది, మందకిస్తుంది, ఇంట్రెస్ట్ చూపించరు, ఫుడ్ తినాలనిపించదు, అన్నిటిని అవాయిడ్ చేస్తూ ఉంటారు. కొంతమందిలో ఎక్సెసివ్ కార్బోహైడ్రేట్ క్రేవింగ్ ఉంటుంది, అది తక్కువ మందిలో. అండ్ ఇంకా సెక్షువల్ కోరికలు కూడా వీళ్ళల్లో చాలా తక్కువ ఉంటుంటాయి అన్నమాట. ఆ తర్వాత ఎవరితో కలవకుండా సోషల్గా ఓ పక్కన కూర్చొని ఉంటూ ఉంటారు, రిటార్డేషన్ అంటారు దాన్ని. సో ఇవన్నీ కూడా ఒక రెండు వారాల నుండి ఒక రెండు వారాలు మెయిన్ టిపికల్గా ఇక్కడ గమనించాలి. రెండు వారాలు ఈ లక్షణాలు కలిగి ఎవరైనా ప్రవర్తిస్తున్నట్లయితే, ఇంకా దీన్ని కొంచెం ఎక్స్ట్రీమ్ స్టేజెస్లో మనం చూసినట్లయితే సూసైడల్ ఐడియేషన్, సూసైడల్ థాట్స్ ఉంటూ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ మానసిక వ్యాధి, డిప్రెషన్కి వీళ్ళు గురయ్యారు అని మీరు గమనించాలి. Okay, bye.